సారీ డాక్టర్, లేట్ అయింది. మీరు అడిగిన ఎంఆర్ఐ రిపోర్ట్ ఇప్పుడు రెడీగా ఉంది.
కొంచెం ఉండవే, ఎవడ్రా ఈవేళప్పుడు? ఏంటి తమ్ముడు?
Sir good morning sir. కొంచెం కిందకొచ్చి మీ కార్ తీయగలరా?
కిందకొచ్చా? హలో, నా ఫ్రెండ్తో నేను బెంగళూరు వచ్చానే, కారు అక్కడ పెట్టేసి.
బెంగళూరా?
అవునమ్మా, బెంగళూరే. ఇప్పుడు ఏం కావాలి నీకు? చెప్పు తమ్ముడు.
సార్ మీ ఇంట్లో మీ వైఫ్ ఉంటే కొంచెం కార్ తీయమంటారా సార్?
తమ్ముడు ఏంటి ఓవర్గా మాట్లాడుతున్నావు? నా వైఫ్కి నువ్వు పని చెబుతున్నావు ఏంటి తమ్ముడు? జాగ్రత్తగా మాట్లాడు తమ్ముడు. ఆమె నాకు వైఫ్, నీకు కాదు. ముందు ఆ ఫోన్ కట్ చేసాయి, కారు ఇప్పుడు తీయటానికి వీలు పడదు.
ఎక్కడికి వెళ్ళాలి సార్?
ఆర్టికా హాస్పిటల్కి వెళ్ళాలి
వెనకాలకనే.
అన్నా అన్నా ఎగ్జామ్కి టైం అవుతుంది అన్నా, ప్లీజ్ అన్నా.
సార్.
రామా, ముందు కూర్చోమా.
రామా కూర్చోమ్మా.
Thanks అన్నా.
సార్ ఇక్కడ కూర్చోవచ్చా?
ఆ కూర్చోండి సార్, ధర్మాత్ములు.
Duro joint and one more medicine is.
Hello hello excuse me, ఏంటిది?
టాబ్లెట్.
నేనేమైనా కట్లెట్ అన్నానా? ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత పెద్ద ఫార్మసీ, చాలా బాగుంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను అడిగిన మందు వేరు, నువ్విచ్చిన మందు వేరు. పైగా చచ్చిపోయింది కూడా.
చచ్చిపోయిందా?
అర్థం కాలా? ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. హలో హలో, ఏంటండి ఇది? నాలుగు ఎక్స్పైర్డ్ మాత్రలే. మీకిస్తాను, వేసుకుని చూస్తారా? ఎంత కేర్లెస్నెస్! వాంతులు విరోచనాలయ్యి ప్రాణాలు కూడా పోవచ్చు. మెడికల్ షాప్ వాళ్ళకి నేను నేర్పించాలా? కన్స్యూమర్ కోర్టుకి వెళ్ళొచ్చు తెలుసుగా.
సారీ డాక్టర్, లేట్ అయింది.
పర్లేదు.
డాక్టరా? ఇది ముందే చెప్పి చావచ్చుగా.
ఇదిగోండి.
Thank you బాబు.
సరే సార్.
మందులు కొంచెం జాగ్రత్తగా ఇవ్వమ్మా.
సరే డాక్టర్.
ఛ, అనవసరంగా ఇంత టెన్షన్.
మేడం, నేను బయటకు వెళ్ళాను, ఏమైంది?
ఏమి అయ్యిందా?
ఎట్ట పడుతున్నాడు చూడు, ఎప్పుడు చూసినా ఈ దున్నపోతుగాడ ఫైటింగ్ చూస్తూ ఉంటావు.
నిన్ను పెట్టుకుని మిడ్ నైట్ మసాలానా చూస్తాను.
నీకేం చెప్తావే?
ఈ ప్రోగ్రాం బదులు వంటల ప్రోగ్రాం పెట్టినా బాగుండేదమ్మా.
ఈ వయసులో నువ్వు వంట నేర్చుకుని వెలగబెట్టు.
నోరు ఎక్కువైందే నీకు. ఆ అబ్బాయి ఫోటో చూసావా?
ఏ అబ్బాయి?
అదే నీ కెమిస్ట్రీ బుక్ లో మీ డాడీ పెట్టారే.
కెమిస్ట్రీ వర్కౌట్ అవలా, అందుకే టచ్ ఇవ్వలా.
ఏమండి ఆ ఫోటో దానికి కాస్త చూపించండి.
నాకు మామగారు అత్తగారుల సాధింపు ఉండకూడదు.
వాళ్ళిద్దరూ పోయారే చాలా.
అక్కొచ్చింది చెల్లెలు పిలుస్తుందంటూ వెళ్ళకూడదు. అన్న తమ్ముళ్ళంటూ నసపెట్టే వాళ్ళు అస్సలొద్దు, తలనొప్పి.
ఒంటరి వాడే
బాగా చదివి ఉండాలని చెప్పు బామా.
ఆర్టికోలో డాక్టరే రాకాసి.
ఆ, ఇదిగో అమ్మా, నీకు నచ్చే పెళ్లి కొడుకు చూసి చెప్పు.
హే, ఇతనా? ఏంటడి ఇతని ఫోటో నాకు ఇచ్చినట్టు నా ఫోటో కూడా ఇతనికి ఇచ్చారా?
మరి ఇవ్వాలి కదా.
ఓ, అందుకేనా నన్ను అదో రకంగా చూశాడు.
Good morning doctor.
నమస్తే డాక్టర్.
దండాలయ్యా.
ఎంఆర్ఐ తీయించారా?
పొద్దున్నే తీశారయ్యా.
ఓకే, అంతా నార్మల్గానే ఉంది.
ఏంటిది, లాస్ట్ మంత్ ప్రాఫిట్ చాలా తక్కువగా ఉంది.
వన్ నాట్ త్రీ ఫైవ్ ఇవ్వమ్మా. అయ్యా, మెడిసిన్ కాస్ట్లీగా ఉందని మీరేం భయపడద్దు.
అయ్యా సరేనయ్యా.
చీప్ మెడిసిన్ ఇంకొకటి ఉంది, రాసిస్తాను, వెళ్ళి తీసుకోండి. సేమ్ ఎఫెక్టే, నాలుగు రోజులు వేసుకుంటే చాలు.
అయ్యా
హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు. బాబు మణి, అయ్యగాని తీసుకెళ్ళి ఈ మెడిసిన్స్ ఇప్పించు.
ఇలాగే సార్, అతనికి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. హాస్పిటల్ గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు. మీరే ఏదైనా యాక్షన్ తీసుకోవాలి.
మరియా,
సార్.
టూ థర్టీలో ఉన్న పేషెంట్ రిపోర్ట్ రెడీ అయిందా?
Ready sir. లావుగా బ్లూ కలర్ జీన్లో ఓ అమ్మాయి మీ గురించి ఎంక్వైరీ చేశారు సార్.
ఏమని?
ఆ, మీ ఫుల్ నేమ్ సలీమేనా? మీరు ఎన్నేళ్లుగా ఇక్కడ పనిచేస్తున్నారు? మీరు దమ్ము కొడతారా అని అడిగారు సార్.
ఓకేమ్మా, thank you.
Saleem, ఇటు ఒకసారి రారాదు.
అమ్మో, గురుడు ఆలోచిస్తున్నాడే. వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా, అయిపోయాడు.
నన్ను ఎందుకు మేడం రమ్మన్నారు?
ఒక అమ్మాయి వచ్చి నీ గురించి అడుగుతోంది. ఎత్తుగా కొంచెం లావుగా, ఏం జరుగుతోంది ఏదేదో అడుగుతోంది.
ఏమని?
సలీం ఎలా మూవ్ అవుతాడు, అమ్మాయిల విషయంలో ఏంటి, సీరియస్ గా ఉంటాడా లేక జోవియల్ గా ఉంటాడా, నీకు తనకి ఏవైనా కనెక్షన్ ఉందా అని అడిగింది.
Thanks madam, నేను బయలుదేరతాను.
సార్, ఈ అమ్మాయి ఇప్పుడే మీ గురించి ఎంక్వైరీ చేసి వెళ్ళింది సార్.
ఈ అమ్మాయా?
అవును సార్.
ఎప్పుడు వెళ్ళింది?
ఇప్పుడే వెళ్ళింది సార్.
ఎటు?
ఇటే సార్, కార్ పార్కింగ్ వైపు.
నేను బయలుదేరుతాను సార్.
అందరూ చూశారు కదా, ఓకేనా?
సూపర్ గా ఉన్నాడే. వద్దంటే చెప్పు, నేను ట్రై చేసుకుంటాను.
ఏ మేం ట్రై చేసుకోలేమా?
ఏ అయితే మేము ఏ మ్యాటర్
ఏ మంచిగా ఉండవే.
ఇంకా ఎంక్వైరీ ఏమైనా మిగిలిందా? ఒక స్వీపర్ లేడీ దగ్గరికి వెళ్ళి నేను రోజుకి ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్తానని అడిగారు.
చచ్చా, పచ్చి అబద్ధం. ఎన్ని గంటలకు ఇంటికి వెళ్తారని అడిగాను.
అయితే మీరు స్వీపర్ లేడీని కూడా ఎంక్వైరీ చేశారన్నమాట.
నిజం బయటికి లాగేశాడే.
సరే, వాచ్మెన్ అయినా వదిలిపెట్టారా లేదా?
చాటుగా దమ్ము కొడతారా అని అడిగాను, అది తప్ప? ఎంక్వైరీ చేయకుండా పెళ్లి చేసుకుంటారా ఏంటి? డాక్టర్ అంటే అలాగే నమ్మేయాలా? ఫేక్ డాక్టర్స్ ఉన్నారు, సెక్స్ డాక్టర్స్ ఉన్నారు. ఆంధ్రాలో ఒక పెళ్లి, తెలంగాణలో ఒక పెళ్లి. పేపర్ చదువుతుంటేనే భగ్గుమంటోంది. ఎంక్వైరీ చేయకుండా ఎలా? వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు, మనం కనీసం ఐదుగురిని అడగకూడదా?
ఇది నా డైరీ.
ఎందుకిది?
ఇందులో నా పూర్తి పేరు, సొంత ఊరు, పర్మనెంట్ అడ్రస్, టెంపరీ అడ్రస్ అన్నీ ఉన్నాయి. చదివి చూడండి. వీలు కాకపోతే నాకే ఫోన్ చేసి అడగండి. ఇది నా phone number. And one thing, నా గురించి ఎంక్వైరీ చేయడానికి హాస్పిటల్ ఫుల్గా తిరిగి.
Hello Saleem, where are you?
Sir, నేను లోపలికి వచ్చాను.
ఓ సలీం, రా రా రా.
Yeah.
Come on man, good evening. Sir మీకోసమే వెయిట్ చేస్తున్నారు. He is mister Devaraj.
Oh hello,
Hi.
మీలాగే తను సోషల్ వర్క్ బాగా చేస్తుంటారు.
hi sir,
నేను మీలాగే సోషల్ యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. మీ సామాజిక సేవకి చాలా అభినందిస్తున్నాను సలీం.
thank you.
కానీ నాకు వీటన్నింటికి అంతగా టైం ఉండదు.
నేను కూడా శారదా ట్రస్ట్లో మెంబర్గా ఉన్నాను. టైం ఉన్నప్పుడు డొనేషన్స్ కలెక్ట్ చేసి ఇస్తూ ఉంటాను. మీరు కూడా ఏమైనా డొనేషన్స్ ఇవ్వగలిగితే చదువుకునే పిల్లలకి సాయంగా ఉంటుంది.
ఎంతేమంటారు?
మీ ఇష్టం సార్, ఎంత ఇచ్చినా ఓకే. చాలా thanks sir.
ఈ మాత్రానికి సంతోషపడితే ఎలా సలీం? ఇంకా ఉంది. ఇది కూడా నీకే.
ఏంటిది?
వాట్ దేవరాజ్, వెనకాల ఉన్న నన్ను కొంచెం గుర్తుంచుకో.
ఈ యాభై లక్షలు మీకే.
ఏం కావాలి మీకు?
చెప్పాను కదా, సలీం అంటే super sharp. Am I right Saleem?
ఇదిగో చూడండి సలీం, మీరు నాకు ఫేవర్ చేయాలి. దానికోసమే అడ్వాన్స్. మీరు రేపు చేయబోయే ఆపరేషన్లో పేషెంట్ చావాలి. పేషెంట్ ఎవరో కాదు, మా అన్నయ్యే. ఎందుకు ఏమిటని మాత్రం అడగండి, ఓ చిన్న ఫ్యామిలీ ప్రాబ్లం.
ఇదిగో చూడు సలీం, మిగతా ఫార్మాలిటీస్ అన్ని నేను చూసుకుంటాను. ఈ చిన్న హెల్ప్ నువ్వు చేసి పెట్టావనుకో, నీ లైఫ్ లో ఒక రోజు నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు. సలీం, సలీం, వదిలే సలీం, వదిలే సలీం, సలీం.
ఏంటి భయంగా ఉందా? నీవి మాత్రం ప్రాణాలు, మిగిలిన వాళ్ళవి మట్టి కట్టలా? తప్పుడు వ్యక్తిని ఎన్నుకున్నావు రెడ్డి. నువ్వు ఇంకోసారి ఆ హాస్పిటల్ వైపు వచ్చావో చస్తావు.
సలీం, మరి ఆ లక్ష?
రిసిప్ట్, డొనేషన్ తిరిగి రాదు.
I'm extremely sorry.
పోయా.
Excuse me sir,
What is this?
ఐదు రూపాయలు sir.
I know. Tell me Saleem, why are you doing like this?
Sir
ఈ ఐదు రూపాయలు మీరు ఎమర్జెన్సీలో ఓ పేషెంట్ని ట్రీట్ చేసి తీసుకున్న ఫీజ్. ఓపీలో చూస్తేనే మన హాస్పిటల్లో మినిమం మూడు వందల రూపాయలు తెలుసా? చెప్పండి సలీం.
తెలుసు సార్.
Then why?
హాస్పిటల్ ముందు కళ్ళు తిరిగి పడిపోయారు సార్, అందుకే ఎత్తుకొని తీసుకొచ్చేసాను.
Oh, not again. అందుకని ఐదు రూపాయలు తీసుకుంటారా?
వాళ్ళ దగ్గర ఐదు రూపాయలే ఉన్నాయి సార్.
రిలేటివ్స్ వచ్చేదాకా వెయిట్ చేసి ఉండాల్సింది కదా.
పాపం సార్, వాళ్ళకెవరూ లేరు.
నేనేమన్నా ధర్మసత్రం నడుపుతున్నానా? Hospital. You may go now.
Thank you sir.
Sir, operation theatre ఏదో ప్రాబ్లం అంట. స్వామి గారు మిమ్మల్ని వెంటనే రమ్మంటున్నారు.
హలో మ్యామ్, సార్ ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్లో ఉన్నారు మ్యామ్.
హలో, నువ్వెవరు?
మ్యామ్, నేను రిసెప్షనిస్ట్ని మాట్లాడుతున్నాను.
నేను సలీంతో మాట్లాడాలి, కొంచెం ఫోన్ ఇస్తావా?
ఒక్క ఒక్క నిమిషం వెయిట్ చేయండి ప్లీజ్ మ్యామ్.
ఇతన్ని కట్టుకుని ఎలా వేగుతానో ఏంటో.
హలో, నేను డాక్టర్ స్వామిని మాట్లాడుతున్నాను. సలీం మిమ్మల్ని ఇన్విటేషన్ కార్డ్స్ తీసుకుని ఇంటికి వెళ్ళమన్నారు. సాయంత్రం మిమ్మల్ని కలుస్తా.
I hate you. నువ్వు నాకు నచ్చలేదు.
నిషా,
నా టవల్ ఎక్కడా?
అల్లుడు గారు అల్లుడు గారు వచ్చారే, వచ్చి పలకరించాల్సింది పో.
నా టవల్ ఎక్కడ? నా టవల్ ఎక్కడా?
లోపలే పెట్టానే.
చిపో! ఈ ఇంట్లో ఏ ఒకటి పెట్టిన చోటు ఉండదు. నేనెప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతానో అప్పుడే నాకు మనశ్శాంతి. హాఫ్ అన్ అవర్ ముందు హీటర్ వేయమన్నాను, ఎందుకు వేయలేదు? ఊరికే నోరు మూసుకుని కూర్చుంటాను అనుకున్నారా? నేనేంటో చూపిస్తా. నేను అడిగిన సాలెడ్ రెడీయా?
సారీ అమ్మా, దోశ చేశాను.
ఎవరికి వాళ్ళు చేసి చేస్తూ సారీ అంట సారీ. ఎవరికి కావాలి సారీ?
ఏ I'm very sorry. ఇలా చూడు నిషా, అదే సారీ చెప్తున్నానుగా.
ఈ చట్నీ మీద మూత పెట్టలేదు. ఏంటి సారీ? వెడ్డింగ్ ఇన్విటేషన్ కూడా తీసుకోవడానికి రాలేవా? సెంటిమెంట్ గా అప్సెట్ అయ్యాను. ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు స్వామి గారు ఫోన్ మాట్లాడతారు, నర్సు ఫోన్ మాట్లాడుతుంది, అందరూ ఫోన్ మాట్లాడతారు, నువ్వు మాత్రం మాట్లాడవు కదా.